హాయ్ అందరికీ, welcome to సక్సెస్ హరి బోటిక్ అండి. గుంటూరు వాసవి హోల్సేల్ market, shop number 75, 76, second line, first floor ఉంటుందండి. మన దగ్గర మగ్గం వర్క్స్ అండి, న్యూ స్టాక్ రెడీగా ఉందండి. Number of designs.
Okay.
శ్రావణ మాసానికి ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా గుంటూరుకి దగ్గరలో ఉంటే డైరెక్ట్ గా షాప్ ఇచ్చేయచ్చు.
Okay.
Designs different, colours different. పట్టు చీరలు పట్టుకుని డైరెక్ట్ గా షాప్ ఇచ్చేసండి. ఇలా నెట్టెడ్ ప్యాటర్న్స్ లో కూడా ఉన్నాయి, ఇలా చల్లా వర్క్ లో ఉన్నాయి, ఇలా Complete shoulder net work లో ఉన్నాయి.
చల్లా work.
డిఫరెంట్ డిఫరెంట్ గా వర్క్స్ ఉన్నాయండి.
ఓకే. ఓకే.
గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ గా షాప్ ఇచ్చేయండి.
ఓకే. ఇది వెల్వెట్ మీద వర్కా?
వెల్వెట్ మీద వర్క్స్ అండి.
సూపర్. ఇవి కూడా వెల్వెట్ మీద వర్క్స్. ఇవన్నీ కూడా శ్రావణ మాసానికి రెడీ చేసిన కలెక్షన్.
రెడీ చేసిన న్యూ కలెక్షన్ అండి. ఇంతే కాదండి, మీరు డైరెక్ట్ గా షాప్ వస్తే ఇంకా చాలా కలెక్షన్ చూడడానికి వీలవుతుంది.
ఓకే.
Thank you so much for watching.
ఇవాళ వీడియోలో ఏం పెడుతున్నాం కలెక్షన్ అయితే చూసేద్దామండి. సో ఇవాళ వీడియో మొత్తం కూడా వచ్చేసరికి మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాం అనమాట. మనకి 1.25 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు అన్నీ కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాము. అండ్ మనకి ఆల్మోస్ట్ వీడియోలో 3 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. 3 డిజైన్స్కి ఎన్ని కలర్స్ ఉన్నాయో ప్రతి ఈచ్ వన్ కలర్ అయితే చూపిస్తామన్నమాట. సో మీకు కస్టమైజేషన్ కూడా ఉంటుందండి. మీరు చక్కగా శారీ తీసుకొచ్చుకొని మీరు మ్యాచింగ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. తక్కువ ప్రైజు ఆషాఢం ఆఫర్లో అయితే పెడుతున్నాము. ఇవి వచ్చేసరికి ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుందండి. బెస్ట్ ఈ వీడియో ఉన్నంత వరకు మాత్రమే ఈ ఆఫర్ ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. అండ్ that ఈ కలెక్షన్ ఉన్నంత వరకు మాత్రమేనండి. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి వీటిల్లోనే. అండ్ హోల్సేల్ కస్టమర్స్ కూడా తప్పకుండా తీసుకోవచ్చు. మీకు బల్క్లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. మీరు వన్స్ కాంటాక్ట్ అవ్వండి. వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది ఇచ్చేసాము. 6300012371 నెంబర్కి మీరైతే ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి సక్సెస్ హరి బొటిక్. షాప్ నెంబర్ వచ్చేసరికి 75, 76 అనమాట మీకు. అండ్ మీకు వాసవిలో సెకండ్ లైన్లో అయితే ఉంటుందండి. మీకు పైన సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా మేడంవే షాప్స్ ఉంటాయన్నమాట. కంప్యూటర్ వర్క్ జరుగుతుంటుంది, మగ్గం వర్క్ జరుగుతూ ఉంటుంది. ఆల్ టైప్స్ ఆఫ్ మీకు కస్టమైజేషన్స్ కావాల్సిన సంబంధించినవి అన్నీ కూడా మేడం దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. అసలు ఎవరు మిస్ చేసుకోకండి. మీరు చక్కగా గుంటూరులో లోకల్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత కంటెంట్ ఉంటుంది అండ్ మేడం దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఎలా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అన్నది మీకే అర్థమైపోతుంది అనమాట. అసలు మిస్ చేసుకోకండి. మీరు షాపుని మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు కస్టమైజేషన్ అయిపోవాలన్నా, మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలన్నా, అండ్ మగ్గం వర్క్ చేయించుకోవాలన్నా, కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలన్నా, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కావాలన్నా కూడా సక్సెస్ హరి బొటిక్ అయితే రావాల్సిందేనండి తప్పకుండా. ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో ఉంటుంది అండ్ ఫినిషింగ్ అనేది బెస్ట్గా ఉంటుందన్నమాట. మనకి ఏ డ్రెస్ కుట్టించినా కూడా దాని ఫినిషింగ్ అనేది, అవుట్ఫిట్ అనేది మంచిగా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అదే కోరుకుంటారు. సో మీకు అటువంటి మంచి అవుట్ఫిట్స్ కావాలంటే మాత్రం సక్సెస్ హరి బొటిక్ అయితే కంపల్సరీగా రావాల్సిందేనండి. మేమైతే మాత్రం ఆల్మోస్ట్ వీరి దగ్గరే కస్టమైజ్, అంటే ఆల్మోస్ట్ కాదు, ఎవ్రీ కస్టమైజేషన్ కూడా వీరి దగ్గరే చేయించుకున్నామండి. మంచి అవుట్ఫిట్స్ అయితే వచ్చాయన్నమాట. లిటరల్లీ శోభక కూడా వీడియోస్లో మీరు గమనించండి, కస్టమైజేషన్ చేయించిన డ్రెస్సెస్ కూడా బ్యారప్ చేసుకొని ఉన్నారనమాట. బెస్ట్ షాప్ అని చెప్తున్నా అండి. మన గుంటూరులో ఉన్న ఎంబ్రాయిడింగ్స్ కానీ, కంప్యూటర్ వర్క్స్ కానీ, మీకు మగ్గం వర్క్స్ కానీ, దేనికైనా కూడా the best shop Success Hari boutique అండి. మీ అవుట్ఫిట్కి సంబంధించిన ఎటువంటి డ్రెస్ కావాలన్నా కూడా మేడం దగ్గరికి వచ్చి రావచ్చు. ఈ వీడియో అయితే మాత్రం బెస్ట్ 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 వీడియోనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆషాఢంలో ఇస్తున్న కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ జస్ట్ 249 రూపీస్ మాత్రమే. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అలానే మనకి ఈ వీడియో ఎవరైతే చూస్తారో ఇమ్మీడియట్గా మీరు చక్కగా ఈ బ్లౌజెస్ అయితే పర్చేస్ చేయండి. మీరు చక్కగా షాప్కి వచ్చి తీసుకున్నా అన్నా కూడా మేడమే కుట్టిస్తారు. మీ మెజర్మెంట్స్ ఇచ్చి మేడం దగ్గర కూడా కుట్టించుకోవచ్చండి. సో అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఇన్ కేస్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. ఎలా అంటే మీరు చక్కగా కుట్టించుకొని ఎక్కడైనా అదర్ స్టేట్స్ కానీ, మన ఏపీలో ఎక్కడికైనా కానీ, అంటే తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం అయితే జరుగుతుందనమాట. మీరు నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు క్లారిటీ అనేది మేడం ఇస్తారండి. తప్పకుండా ఎనీ టైం బిజీగానే ఉంటుంటుంది, ఎందుకంటే షాప్లో కస్టమర్స్ అనేది హెవీగా ఉంటారు అండ్ ఆన్లైన్ సర్వీస్ అనేది జరుగుతూనే ఉంటుంది. మీరు గమనించండి, మీరు ఇళ్ళ దగ్గర ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మీరు చక్కగా అంటే శారీస్ బిజినెస్ కానీ ఎవ్రీథింగ్ ఏ బిజినెస్ చేస్తున్నా కూడా ఇలా కంప్యూటర్ వర్క్, అలానే తక్కువ ప్రైస్లో ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా కలుపుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కంప్యూటర్ వర్కే కాదండి, మగ్గం వర్క్ బ్లౌజులు కూడా తక్కువ ప్రైస్కి అయితే ఉంటాయి. మీకు వీడియోలో స్టార్టింగ్లో చూసారు కదా, అప్డేట్ మోడల్స్ అండి. శ్రావణ మాసానికి అప్డేట్ మోడల్స్ అన్నీ కూడా రెడీ అయిపోతూ ఉన్నాయి. మీకు శుభకార్యాలకు కానీ, పండగలకు కానీ, ఫంక్షన్స్కి కానీ, అండ్ మీకు వచ్చేసరికి మగ్గం వర్క్లో ఎటువంటి టైప్ డిఫరెంట్ మోడల్స్ కావాలన్నా కూడా మేడం అనేది కంపల్సరిగా మగ్గం వర్క్ చేయిస్తారనమాట. మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా మీరు చూసుకొని వచ్చి ఈ డిజైన్ కావాలన్నా చేసిస్తారు, లేదా ఆల్రెడీ హెవీ వర్క్లో ఉన్న బ్లౌజెస్ కూడా మేడం దగ్గర రెడీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో కూడా వెల్వెట్ క్లాత్ మీద మగ్గం వర్క్స్ కూడా మీకు అనేది తీసుకొచ్చేసారనమాట. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను. అటువంటి బ్లౌజెస్ ఏం కావాలన్నా కూడా మీరు నెంబర్కి అయితే సంప్రదించండి, తప్పకుండా మీకు కాంటాక్ట్లోనే ఉంటారు మేడము. సర్వీస్ కూడా మంచిగా చేస్తారండి. ట్రస్టబుల్ షాప్, the best. గుంటూరులోనే మీకు మంచి బొటిక్ షాప్ అంటే సక్సెస్ హరి బొటిక్ అని చెప్పేసి మీకు అసలు మీకు ముద్ర వేసేయచ్చు అనమాట. ఒక brand of the Success Hari boutique అండి. మీరు అసలు ఇలాంటి షాప్ని అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి వచ్చి చూడండి, మీకే నచ్చుతుంది. మీకు మీరు కుట్టించుకున్న తర్వాత కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ తీసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము.
ఎనదర్ డిజైన్లో వచ్చేసరికి ఫస్ట్ బ్లాక్ కలర్ అయితే చూపిస్తున్నాము. సో ఒకసారి డిజైన్ అయితే గమనించండి. ఇది కూడా అంటే మనకి నిండు ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చెప్పాను కదండి. వీటిలో 3 to 4 designs అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 249 ఉన్న ప్రైస్లో అయితే చూపిస్తున్నాం అనమాట. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. చాలా బాగుందండి, మంచి బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవన్నీ కూడాను. అంటే మీకు తక్కువ బడ్జెట్లో మీకు ఆర్డర్ చేసుకోవడం కన్నా మీకు రెడీగా ఉన్న కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనేది మీరు వెంటనే తీసుకొని కుట్టించేసుకోవచ్చు అనమాట మేడం దగ్గరే చక్కగా. అండ్ మీరు శారీస్ తెచ్చుకోండి, దాని మ్యాచింగ్ కలర్స్ కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు మనం కంప్యూటర్ వర్కే పెట్టాము. అండ్ ఫర్దర్గా మనం మగ్గం వర్క్ బ్లౌజెస్ పెడతాము. స్టార్టింగ్లో చూసారు కదా ఎంత కలెక్షన్ ఉందో. అండ్ కొత్తగా వచ్చేసరికి వెల్వెట్ మీద కూడా మగ్గం వర్క్ అనేది మేడం ప్రిపేర్ చేసి పెట్టారనమాట. అవి కూడా ఉన్నాయి. మీకు ఇంకా ఫర్దర్గా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయండి. ఆఫర్ ప్రైస్ అయితే పెట్టేశాము, ఆషాఢం ఆఫర్ ప్రైస్ ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. ఈ ప్రైస్ అయితే మాత్రం మీకు మళ్ళీ మళ్ళీ ఉండదండి. సో ఈ వీడియోలో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. మీరు చక్కగా ఈ స్టాక్ ఉన్నంత వరకు మీకు ఈ ప్రైస్లో మీరు ఎన్ని బ్లౌజెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ కలర్ చార్ట్ కూడా చూడండి, డిఫరెంట్గా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. మనకి ప్లెయిన్ శారీ అయినా ఫ్యాన్సీ శారీకైనా ఎటువంటి శారీస్కైనా కూడా మంచిగా సెట్ అవుతుందన్నమాట. మనకి ఫ్యాన్సీ పట్టు అయినా సెమీ పట్టు మీద వాటికి కూడా మంచి సింపుల్ వర్క్గా సెట్ అయిపోతూ ఉంటుందన్నమాట. కలర్స్ మాత్రం మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Parrot green, golden colour, biscuit colour, light rose pink shade, ఇంకా కలర్స్ ఉన్నాయి. అవైతే మీరు ఒక్కసారి చూడండి. వీటిలో డార్క్ ఉంటాయి, అలానే మనకి లైట్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు ఎటువంటి కలర్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఇన్ కేస్ మీరు చక్కగా క్లాత్ తీసుకొచ్చి కంప్యూటర్ వర్క్ చేయించమన్నా చేయిస్తారండి. బట్ ఇవన్నీ కూడా మనకి రెడీ చేసి పెట్టారు, తక్కువ ప్రైస్లో పెట్టారనమాట. ఈ వీడియో ఆషాఢం వీడియో కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది. జస్ట్ 249 రూపీస్కే వస్తుందండి. మీరు అసలు ఎవరు మిస్ చేసుకోకండి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి సక్సెస్ హరి బొటిక్ అనమాట. సక్సెస్ హరి బొటిక్ అంటేనే మీకు ఇంకా సక్సెస్ అనమాట. మీరు ఏది కుట్టించుకున్నా కూడా, ఏది కస్టమైజేషన్ చేయించుకున్నా ఇంకా సక్సెస్గానే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మేము కూడా అన్నీ ఈ మేడం దగ్గరేనండి, ఈ మేడం దగ్గరే కుట్టించుకుంటాము. మంచిగా సెట్ అయిపోతే పర్ఫెక్ట్గా ఉంటుంది. రిపీట్ కస్టమర్స్ అనేది కూడా ఎక్కువ ఉంటా ఉంటారు. మీకు ఇంకా మీకు ఎటువంటి మోడల్స్ కావాలన్నా మీరు ఫర్దర్గా ఎక్కడైనా గూగుల్లో కానీ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న సినీ ఫీల్డ్లో వాళ్ళు వేసుకున్న కస్టమైజేషన్స్ కానీ ఎటువంటివి కూడా మేడం అనేది మీకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా కుట్టిస్తారండి. మీరు ఎటువంటి మోడల్స్ అయినా తీసుకొచ్చుకోండి, మేడం అయితే మంచిగా కుట్టించి ఫినిషింగ్ అనేది మంచిగా ఇస్తారనమాట. అండ్ ప్రైస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందన్నమాట. The famous boutique in the Guntur అండి. మేము చెప్తున్నాం కదా, సక్సెస్ హరి బొటిక్ అండి. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది మేము ఇంతగా ఎందుకు చెప్తున్నాము. Number of collection అయితే ఉంటుందండి. అంటే మీరు ఇళ్ళ దగ్గర కంప్యూటర్ వర్క్స్ అంటే ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు కంప్యూటర్ వర్క్ బ్లౌజులు తీసుకెళ్ళి అమ్ముకోవాలన్నా కూడా బల్క్ వైజ్గా కూడా దొరుకుతుంది అనమాట. అంటే ఇవి కొన్ని అవి కొన్ని అని కాదు, మీకు ఈ కంప్యూటర్ వర్క్ ఎన్ని బల్క్గా కావాలన్నా దొరుకుతాయి, మగ్గం వర్క్ ఎన్ని బల్క్గా కావాలన్నా దొరుకుతాయి. మొన్న ఒక లైవ్ పెట్టామండి, బీభత్సంగా సేల్ అయిపోయినాయి అనమాట మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మాత్రం.
ఇంత తక్కువ ప్రైస్కి ఇచ్చారా నిజంగా? జస్ట్ 299 రూపీస్కే ఇచ్చామండి. అది కూడా లైవ్లో ఉన్న ఆఫర్ ప్రైస్లో ఇచ్చామన్నమాట. అటువంటి లైవ్స్, అటువంటి ఆఫర్ ప్రైజెస్ మీకు కావాలంటే మాత్రం ఫస్ట్ మన ఛానల్ని అయితే కంటిన్యూస్గా మీరు వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే చాలండి, పనులు మానుకొని చూడాల్సినంత అవసరం ఏం లేదు. మేము పెట్టే వీడియో అనేది మీకు ఇమ్మీడియట్గా మీకు అప్లోడ్ అయిపోయి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ప్రైజెస్ కూడా విత్ రీజనబుల్గా ఇస్తున్నాము. ఈ వీడియోలో వచ్చేసరికి 249 రూపాయల్లో ఉన్న కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కంప్యూటర్ బ్లౌజెస్ అయితే చూపించామన్నమాట. ఇంకా ఫర్దర్గా మీకు ఏ కలెక్షన్లో వీడియో కావాలో మీరు ఒక్కసారి అయితే కామెంట్ పిన్ చేయండి. సక్సెస్ హరి బొటిక్ మనకి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి 75, 76. మీకు షాప్ నెంబర్ కూడా మీకు స్క్రోల్ చేస్తాను. యాక్చువల్గా మేడంది సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వెళ్ళి మీకు ఎటువంటి కలెక్షన్ కావాలన్నా కూడా చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు షాప్ అడ్రస్ కూడా తీసి పెడతామండి. కొంతమంది షాప్ కూడా కొత్తగా చూసేవాళ్ళు తెలియదు.